హాయ్, హలో, నమస్తే. నేను మీ జాదవ్, జనగొంతుక న్యూస్. ప్రస్తుతం భారతదేశంలో ఓవైపు పాకిస్తాన్ ఉగ్రమూకల సమస్య సతాయిస్తుంటే, మరోవైపు మావోయిస్టుల సమస్య తెలంగాణ ప్రాంతంలో ఉద్రిక్తతలు సృష్టిస్తున్నది. అందులో భాగంగా నిన్న కేంద్ర మంత్రివర్యులు చేసిన కామెంట్స్పై ప్రజల స్పందన కోసం, అలాగే లెఫ్టిస్ట్ నాయకుని స్పందన కోసం మనం స్థానిక నాయకుని కలవడానికి వచ్చాం. వారి స్పందన తెలుసుకుందాం.
చర్చలు జరిపే ప్రసక్తే లేదు. వాళ్ళు తుపాకీ వీడాల్సిందే, పోలీసులకు లొంగిపోవాల్సిందే, వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాల్సిందే. మీరు అది నిషేధిత సంస్థ, ఆ సంస్థతో చర్చలు జరిపే సందర్భమే రాదు.
నిన్నటి రోజున కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు పెద్దపల్లిలో మావోయిస్టులపైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. మావోయిస్టుల చర్యలు సరైనవి అని మేము సిపిఎంగా చెప్పడం లేదు. ఎవరు చేసినా సరైంది కాదు. నరహత్యలు కానీ, హత్యాకాండలు కానీ, అమాయక ప్రజలను బలిగొనడం కానీ, ఇవన్నీ ఎవరు చేసినా కరెక్ట్ కాదు. కానీ కేంద్ర సహాయ మంత్రిగా తన హోదాలో ఉండి మేము హింసను ప్రోత్సహిస్తామని చెప్పడం కరెక్ట్ కాదు. చంపుకుంటూ పోతాం, ఆపరేషన్ కగర్ పేరిట మావోయిస్టులను కానీ, అట్లాగే ఇతర అమాయక ప్రజలను కానీ, సానుభూతి పరులను కానీ చంపుకుంటూ పోతాం అనడం కరెక్ట్ కాదు. దీన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చర్చలు జరిపింది, చంద్రబాబు నాయుడు హయాంలో చర్చలు జరిపారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చాలా సందర్భాలలో కూడా చర్చలు జరిపారు. ఇప్పుడు కూడా శాంతియుత చర్చలు జరిపి మావోయిస్టుల డిమాండ్లు ఏంటి, వాటిని నెరవేర్చే విధంగా చూడాలి తప్ప మేము హింసనే కొనసాగిస్తాం, ప్రాణాలు బలిగొంటాం అనడం కరెక్ట్ కాదు. ఈ కేంద్ర మంత్రి సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు కూడా ఈరోజు అప్రజాస్వామికంగా మాట్లాడారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సిపిఎం తరఫున. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఆపరేషన్ కగర్ను నిలిపివేయాలని, మావోయిస్టుల శాంతి చర్చలు జరపాలని. అట్లాగే బీఆర్ఎస్ మొన్న రజతోత్సవం సందర్భంగా కూడా బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారు చెప్పారు. వామపక్ష పార్టీలు, సిపిఎం, సిపిఐ ప్రజా సంఘాల నాయకులు ఎప్పటి నుండో చెప్తా ఉన్నారు, మావోయిస్టులను పిలవాలి, హింసకు తావు లేకుండా శాంతియుత చర్చలు జరిపి ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం అనేకమైనటువంటి రైట్స్ ఇచ్చింది. ఆ రైట్స్ను ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాలరాయాలనే విధంగా చూస్తుంది. ఒక నియంతలాగా వ్యవహరించే విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అందుకు అనుగుణంగానే సహాయ మంత్రి బండి సంజయ్ గారు కూడా మాట్లాడారు. మేము ఆపరేషన్ కగార్ పేరు మీద అనేక మందిని చంపేస్తాం, వాళ్ళతోటి వాళ్ళ ఆయుధాలు పట్టుకుంటే చర్చలేంటి, అమాయక ప్రజలను ఎంతోమంది.